హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈరోజైతే బీరకాయ శనగపప్పు కూర చేస్తున్నాను. దానికోసం నేను గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత తిరుగుమాత గింజలు వేసుకొని కరివేపాకు వేసుకుని ముక్కలు అవన్నీ వేసుకుంటాను అనమాట. దాంట్లో కావాల్సిన బీరకాయలు, రెండు ఉల్లిపాయలు, అర కేజీ బీరకాయలు తీసుకున్నాను. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. దానికి కావాల్సిన తిరుగుమాత గింజలు, ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగే లోపల కావాల్సినవి మీకు చూపిస్తాను అనమాట. బీరకాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకొని రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని అక్కడ పెట్టుకున్నాను. తిరుగుమాత గింజలు అటు పక్కన శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఒక రెండు గంటల ముందు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు దినుసులు వేసేసుకొని అవి వేగిన తర్వాత ముక్కలు వేసేసుకోవడమే. ఈ బీరకాయ కూర శనగపప్పు వేసుకుంటే బాగుండిద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది, డిఫరెంట్. చాలా తక్కువ మంది చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. నేను చేసిన విధంగా ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది బీరకాయ కూర. అంటే బీరకాయలు ఎక్కువ కాయలు అయితే బాగా ముక్కలు ఎక్కువ కనబడతాయి, ఉడికేసరికి కొంచెం అవుతుంది కదా. శనగపప్పు వేసుకోవడం వల్ల కూర కూడా కలిసి వచ్చిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది. అప్పుడప్పుడు నేను ఇలా చేస్తూ ఉంటాను. శనగపప్పు వేయడం వల్ల మంచిది కదా, శనగపప్పు ప్రోటీన్ ఉంటుంది. శనగపప్పు వేసుకొని వండుకు వెనక ఇలాగనే కలపడం కూరలు అవి చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే చేసుకోవట్లేదు, కానీ ఇది ఎప్పుడుదో వెనకటి కాలందే కూర కూడా చాలా బాగుండిద్దండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అవి అయితే తిరుమల గింజలు వేగిపోయినాయి, కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసేసుకొని అందులో పసుపు ఉప్పు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు నూనెలో మగ్గిన తర్వాత శనగపప్పు వేసుకోవాలన్నమాట.
ఈ ఎండాకాలం ఇలా కూరలు ఇలా చేసుకుంటే అన్నమాట బాగుండిద్ది. ఇది కూడా మనకి బీరకాయ కానీ సొరకాయ కానీ ఇవన్నీ టమాటాలు ఈ కొంచెం లిక్విడ్ కర్రీస్ కాబట్టి ఇలాంటివి చేసుకుంటే తినటానికి కూడా బాగుండిద్ది అనమాట. తినబుద్ధి కాదు ఫ్రైలు అయితే. పసుపు వేసుకుంటున్నాను, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు, కల్లుప్పే వాడతాను నేను కూరలోకి, సాల్ట్ తక్కువ వాడేది, కల్లుప్పు వేసుకుంటున్నాను. వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని చాలా ఈజీగా అంటే ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది కర్రీ. పొద్దునైతే రైస్లోకి తిన్నాము, సాయంత్రం అయితే చపాతీలోకి బాగుండిద్ది. చేసుకున్నాం మేము కూడా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ఇస్తే వేరే వాళ్ళకి కూడా సజెస్ట్ అవుతుంది అనమాట వీడియో. ఒక లైక్ చేయండి, లైక్ ఇచ్చి వెళ్ళండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే నేను చేసే విధానం మీకు తెలిసిద్ది అనమాట, ఎలా చేస్తున్నాను ఏంటనేది. ఇప్పుడు కలిపేసుకున్నాను, మూత పెట్టేసుకుంటున్నాను. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత శనగపప్పు వేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే కొంచెం మగ్గినవి ఆయిల్లో వాటర్ కూడా బయటకు వచ్చింది. మనము ఉప్పు వేసుకోవడం వల్ల వాటర్ రిలీజ్ చేస్తుంది అనమాట ముక్కలు. ఆ వాటరే సరిపోతుంది చాలా వాటికి. చాలపోతే లాస్ట్లో కొంచెం నీళ్ళు వేసుకుంటాను నేను వాటరు. శనగపప్పు వేసేసుకుంటున్నాను. శనగపప్పు కూడా నాని కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఉడికిపోతాయి. ఆ వాటర్కే, ఆ ముక్కల్లో వాటర్కే చాలా వాటికి ఉడుకుతాయి. ఉడకలేదనుకోండి అప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని వండుకుంటే అది కూర నీరు అదే సరిపోతాయి అన్నమాట. అదే హై పెట్టామంటే మాడిపోతూ ఉంటుంది. హైలో పెట్టుకోకూడదు ఎప్పుడైనా సరే. కర్రీ సిమ్లో పెట్టుకొని వండుకోవడం వల్ల ప్రాపర్గా బాగా ఉడుకుతుంది. నేనైతే ఏదైనా సరే సిమ్లో పెట్టి చేస్తూ ఉంటాను. కర్రీస్ అయినా ఏ అయినా కానీ హైలో పెట్టకూడదు. గిన్నెలో మాడిపోతే కూర మాడిపోతే తొందరగా. మనం అటు ఇటు తిరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టుకుంటున్నాం అనుకోండి, కొంచెం లేట్ అయినా కానీ కర్రీ బాగా ఉడుకుతుంది.
అందులో వాటర్ కూడా వేసుకున్నాను. కొంచెం చాలపోతే ఉడికిపోయింది చాలా వాటికి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. ఈ కారం కూడా కొద్దిగా ఉడకాలి. ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే ఈ కారం కూడా ఉడికిపోతుంది అనమాట. ఈ కారం కొద్దిగా నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇంకా అయిపోయినట్టండి కర్రీ. ఇంకో రెండు నిమిషాలు ఉంటే ఆయిల్ పైకి తేలుతుంది, అప్పుడు ఉడికిపోయినట్టు. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వడ్డించేసుకోవడమే. చాలా అంటే చాలా ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఇంకా ఇలా వచ్చిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలామంది చూస్తున్నారండి నా వీడియో, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇవాళకి ఇదేనండి వీడియో. చూసారా అండి కలర్ఫుల్గా ఎలా ఉందో కర్రీ, చాలా బాగుండిద్దండి. అంతే అండి. నమస్తే, బాయ్ అండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం.